హాయ్ అండి, మా అక్కనైతే తినటానికి ఏమన్నా చేయమన్నాను. సో రాగి పిండి పకోడీ అంట చూద్దాము.
రాగి పిండి, కరివేపాకు, జీలకర్ర, సోపు, ఇంకోటి వచ్చేసి వాము.
సహజంగా ఏందనంటే విద్యకు
వాము.
వాము ఎన్ని వేసుకోండవు దీంట్లో?
అన్నీ వేసి కలిపేసేస్తున్నాను.
వేసి మరిగింది దండిగా వేసిందవా?
కరివేపాకు దండిగా వేస్తా ఇప్పుడు.
ఒక 5 పెద్ద ఉల్లిపాయలు తీసుకునింది.
ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు కూడా.
ఎండుమిరపకాయలు ఒకటే తీసుకున్నట్టున్నావు.
వెల్లుల్లిపాయలు.
వెల్లుల్లిపాయలు 2 గడ్డలు అనమాట. ఈ కచ్చపచ్చగా వేసుకోవాలా? ఇవన్నీ వేసి మెత్తగా కలుపుకోవాలి. ఒక అరగంట అయితే నాననివ్వాలంట. అప్పుడు పకోడీలాగా చేసుకోవాలంట. కచ్చా పచ్చగా ఇలా దంచేసుకొని వేసేసుకోవాలా?
ఇప్పుడు
వేసేసి ఓకే. ఇప్పుడు వేసేసి మొత్తం కలిసే విధంగా కలపాలా? ఓకే, మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
చెన్నై బళ్ళో పిండిదే. ఆహా, మెత్తంగా ఉందా? మంద లాగా అది.
బళ్ళో పిండి ఎట్ చేసావు దాన్ని?
నూనె వేసినానా, కాగనిచ్చి ఒక లోటాకి 2 లోటాలు నీళ్ళు పోసిన, తెల్లనిచ్చి పిండి పోసి గెలిపిన, దాంట్లో ఒక రవ్వ చక్కెర కూడా వేసిన.
యాలక్కాయ కొట్టేసినట్టున్నావే. తాతకి ఇష్టం ఇదే?
ఇష్టమా? వీళ్ళు కూడా.
బిందు వాళ్ళకి లాషాకి ఇష్టం.
మీ ఇద్దరు పోండి, చుట్టూ పోండి. బౌల్ ఆమె తెచ్చేసింది మే. బాగుంది మే. నువ్వు చేసిందే నచ్చిందన్నా? ఆహా.
బాగుంది. చెప్తాడా? ఈరోజు
తాతకి ఎత్తి పెట్టేనా? పెట్టేసా. ఓకే. చిన్నప్పుడు మనం చూసుకుంటున్నాం ఉక్కురా సేమ్ అట్టే ఉంది.
ఈ బళ్ళే పండి ఉండదు.
అవును, ఇంత మెత్తంగా ఆడుంటుందా? బాగుంది. కీర్తి తిను. కుక్క మర్చిపోయినా నన్ను చెప్తానా? కుక్కకేసింది.
ఇదైతే రాగిపిండి ఇందా తరిపి పెట్టారు కదా, అదనమాట. ఓకే, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, అంతేనా? పకోడీ ఇలాగ వేసుకుంటావా? హెల్దీనెస్ ఎక్కువ పాటిస్తుంది అనమాట. హెల్దీగా తినాలని రాగిపిండితో వడలు, రాగిపిండితో పకోడీలు, అట్లా రాగిపిండి జావలు, ఇవే రాగిపిండి ఇడ్లీలు. ఇంకా ఏమేమి పెడతావు రాగిపిండి?
రాగి పిండి దోశ.
అయ్యి రాగిపిండి దోశ కూడా అంటండి.
చపాతి.
మొన్న క్యారెట్ చపాతీ కదా ఎత్తుకొచ్చావు నా కాడికి.
రాగి పిండి.
రాగి పిండి చపాతీ కూడా చేస్తుందంట.
గోధుమ పిండి రెండు. అంత నూనె పోస్తే అది మంట రాకపోయా? ఎట్ట కాలాలి అది?
నేను కాదు, లాసే పోస్తుంది నూనె బాండల్లో. ఓకే, వేడి వేడి ఏంటది? ఏం పకోడీ మీద ఇంత
నీడ పడుతుంది. రాగి పిండి పకోడీ.
వేడి వేడి రాగి పకోడీ అనమాట. అమ్మాయి, ఎర్రంగా కాకూడదు ఆనియన్. ఎర్రంగా కాలితే బయటకు తీసే కాడికి మాడిపోద్ది. కొంచెం 90% కుక్ అయ్యాక ఆనియన్ అప్పుడు తీసేసేయాల.
ఇంకో బిందె నూనె ఎత్తుకొచ్చిపోయింది.
స్లోగా వస్తుంది ఆ పక్క. ఓకే.
నానా.
చూపించేది నేను.
దాని అయినా మళ్ళీ తీసుకుపోయి చూపింది.
ఇది చూడు ఎట్టున్నాయి. అవ్వ, గుచ్చుకుంటున్నాయవ్వా.
అప్పుడు అత్తమ్మ చేస్తుందా? అత్తమ్మ దవడ గుచ్చుకుంటాయి. ఏంటే రాగి పిండి సౌండ్ తగిలిందంటే గట్టిగా వచ్చేస్తుంది. దవడ గుచ్చుకున్నాయి.
ఇప్పుడు అదే జరిగింది.
అత్తమ్మ అది పనిగా చేసేది రోజు.
ఎట్టున్నాయి చూడు ఫస్ట్ ఒకరవా. వేడిది తీసుకో. రుచి బాగున్నాయా? రుచి బాగున్నాయి కానీ గట్టిగా ఉన్నాయి.
ఎందుకు వాళ్ళు అత్తమ్మ చేస్తుంది కదా?
అయ్యే దవడలు ఉత్తుకుంటాయి.
రాగి పిండితో, శనగపిండితో.
చేస్తుంది. చేస్తుంది.
దవడలు ఒత్తుకుంటాయా అంటుంది. టేస్ట్ ఏం బాగుంది. పిల్లకాయలు పెట్టేస్తున్నావా?
అదే దాంట్లో ఒక ముక్క వేయి.
కుక్కకంటే అమ్మా, కుక్కకే కుక్కకే అంటుంది అవ్వ. అది నములుతుందా? తింటుంది అదే? తినేస్తుంది అది. మా మ్యాగీ ఏం తిందు.
ఆనియన్ నములుతుంటే రుచిగా.
అదే రాగి పిండితో, రాగి పిండితో. టేస్ట్ బాగుంది, బట్ కొంచెం గట్టిగా ఉంది అంతే. హెల్త్ కోసం ఏం గట్టిదనం అయినా తినేయాల, తినేసి.